ప్రభుత్వ ఆస్తుల సంరక్షణ లక్ష్యంగా మరో కీలక నిర్ణయం తీసుకుంది రేవంత్ సర్కార్. హెచ్ఎండిఏ పరిధిలోని చెరువులపై సమగ్ర సర్వేకు ఆదేశించింది. మూసీ సుందరీకరణపై వెనక్కి తగ్గబోమన్న ప్రభుత్వం హైడ్రాపై హైరానా అవసరం లేదని స్పష్టం చేసింది.
Hyderabad పరిసరాల్లో చెరువుల ఆక్రమణకు సంబంధించిన శాటిలైట్ చిత్రాలివి. నగరం నలుమూలలా ఒకప్పుడు తొమ్మిది వందల ఇరవై చెరువులుండేవి. అందులో రాష్ట్ర విభజన నాటికి రెండు వందల ఇరవై ఐదు చెరువులు పూర్తిగా కబ్జాకి గురయ్యాయి. నూట తొంభై ఆరు చెరువుల్లో సగానికి పైగా నిర్మాణాలు వెలిశాయి. మిగతా వాటి పరిస్థితి ఎలా ఉందో గుర్తించే పనిలో ఉంది ఇప్పుడు ప్రభుత్వం. గ్రేటర్ Hyderabad లోని చెరువుల విస్తీర్ణంతో పాటు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు గుర్తించాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మూడు నెలల్లోనే సర్వే పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలిచ్చిన ప్రభుత్వం సర్వే పూర్తయ్యాక అధికారిక వెబ్సైట్లో చెరువుల వివరాల్ని పొందుపరచాలని సూచించింది. ఓవైపు ప్రభుత్వం సమగ్ర సర్వేతో ముందుకెళ్తుంటే విపక్షాలు మాత్రం హైడ్రా యాక్షన్తో పాటు మూసీ సుందరీకరణపై విమర్శలు చేస్తున్నాయి. పేదల జీవితాల జోలికొస్తే ఊరుకోబోమని వార్నింగ్ ఇస్తున్నాయి.
పేదవాడి ఇళ్ల మీద గడ్డపార వేసిన, యంత్రాలతో కూల్చే ప్రయత్నం చేసినా ఈ ప్రభుత్వం కూలిపోతుందే తప్ప పేదవాడి ఇల్లు కూలిస్తే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో సహించే ప్రసక్తి లేదనే విషయాన్ని మనం చేస్తున్నాం.
కేవలం కమిషన్ల పిచ్చి, కేవలం పైసలు దొబ్బేతందుకు పేదవాళ్ళకి ఇస్తేనేమో పైసలు రావు, అదే పెద్దవాళ్ళకి ఇచ్చి కాంట్రాక్టర్లకు ఇచ్చి బ్రహ్మాండంగా మూసీ పేరు మీద బ్యూటిఫికేషన్ కాదు లూటిఫికేషన్ చేస్తే ఆ పైసలతోని మళ్ళా కాంగ్రెస్ పార్టీకి పెద్దోళ్ళకు డబ్బులు పంపి కుర్సీ కాపాడుకోవాలన్న ఆలోచన తప్ప వేరేదేం లేదు.
హైడ్రా మూసీ సుందరీకరణ అంశాలు వివాదంగా మారుతున్న వేళ deputy C M Bhatti Vikramarka clarity ఇచ్చారు. Hyderabad అంటేనే రాక్స్, లేక్స్, పార్క్స్, కానీ ఇప్పుడు అవి నామరూపాలు లేకుండా పోయాయన్న భట్టి భావితరాల కోసం వాటిని పరిరక్షిస్తున్నామన్నారు. నగరంలో దాదాపు ఇరవై పార్కులు కనిపించడం లేదన్నారు.
ఈ చెరువులు రెండు వేల పద్నాలుగులో ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయని చూపించాను. ఏం చేద్దాం అనేది you decide. Because ఈ చెరువు నాది కాదు, లేకపోతే రేవంత్ రెడ్డి గారిది కూడా కాదు, లేకపోతే మంత్రిమండలి సభ్యులది కాదు, ఇది ఈ సమాజాన్ని, Hyderabad నగరాన్ని, రాష్ట్రాన్ని. సో ఈ రకంగా అయిపోతున్న చెరువుల్ని అట్లీస్ట్ కనీసం ఎఫ్టీఎల్ బఫర్ జోన్ వదిలేసేయండి, బఫర్ జోన్ వదిలేసేయండి, కనీసం గర్భంలోనైనా ఇక నుంచైనా, ఇప్పుడు మీరు పార్షియల్గా చూశారు, ఇట్లా వదిలేస్తూ ఉంటే పోతా ఉంది, ఇక నుంచైనా ఈ చెరువులు మీరు ఆపుకోకపోతే over a period of time తర్వాత Hyderabad లో అసలు మీకు చెరువులు కనపడవు.
కొన్ని చెరువులు పాక్షికంగా, మరికొన్ని చెరువులు సగానికి పైగా, ఇంకొన్ని చెరువులు పూర్తిగా కబ్జాకు గురయ్యాయి. ఇదిలాగే కొనసాగితే భవిష్యత్ తరాలకు చెరువులనేవే కనిపించవన్న భట్టి చెరువుల ఆక్రమణ ఇప్పుడు ఆపకుంటే భవిష్యత్తులో Hyderabad కు పెనుముప్పు తప్పదన్నారు. Hyderabad ను సుందరంగా తీర్చిదిద్దేందుకే హైడ్రాను మూసీ ప్రాజెక్టును చేపట్టామని ఫుల్ క్లారిటీ ఇచ్చారు భట్టి విక్రమార్క. పొలిటికల్ మైలేజీ కోసం ప్రతిపక్షాలు అనవసర రాద్ధాంతం చేస్తున్నాయని ఇది మంచి పద్ధతి కాదన్నారు. నిర్మాణాత్మక సూచనలు, సలహాలు ఇస్తే తప్పకుండా తీసుకుంటామన్న భట్టి తమకు ప్రజా అజెండానే తప్ప వ్యక్తిగత అజెండాలు లేవన్నారు.